రాహుల్ గాంధీతో ఆ రోజు అశోక్ నగర్ తీసుకొచ్చి మేము వస్తే మీకు ఉద్యోగాలే ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్ పెడతాం, నెల నెలకు ఉద్యోగాలు, నెల నెలకు నోటిఫికేషన్లు. మరి ఎలా నెల నెల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? నెల నెల నోటిఫికేషన్లు ఎక్కడ పోయినాయి? నీ జాబ్ క్యాలెండర్ ఏమైంది? ఇలా జోక్ క్యాలెండర్గా మార్చి నిరుద్యోగులను జీవితాలతో ఆడుకుంటున్నటువంటి దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున బుద్ధి చెప్పే పరిస్థితి ఉన్నది. మరి అదేవిధంగా ఇవాళ అన్ని ఉద్యోగాలు కూడా వేయకుండా ఇవాళ ఓన్లీ జోక్ క్యాలెండర్ ఒక కళ్ళబొల్లి మాటలు చెప్పి దాన్ని బెల్లం పూసినట్టు చూపించి దాన్ని ఇవాళ పడావు పడేసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం. మరి చూస్తున్నాం ఈరోజు గ్రూప్ 1 పరీక్షలో 563 మంది ఫలితాలను కూడా తారుమారు చేసి దాంట్లో అవకతవకలు జరిగి ఇవాళ సుప్రీంకోర్టే చివాట్లు పెట్టినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా బుద్ధి లేకపోవడం అనేది ఇది ఎంతవరకు కరెక్టు? మరి ఇవాళ ఒక హైకోర్టే మరి కొట్టేసి ఖచ్చితంగా గ్రూప్ 1 మళ్ళీ తక్షణమే రీ ఎగ్జామినేషన్ రీవాల్యుయేషన్ చేయాలని చెప్పిన సందర్భంగా ఇప్పటికైనా ఆ గ్రూప్ 1లో అవకతవకలు ఎట్లా జరిగినాయి, మరి దాంట్లో ఎవరు దొంగలు, దాంట్లో ఎవరు బ్రోకర్లు ఉన్నారు, దాన్ని ఎవరు అమ్ముకున్నారు పోస్టులు, మరి రేవంత్ రెడ్డి ఎన్ని పోస్టులు అమ్ముకున్నాడు, ఒక్కొక్క పోస్టుని 3 కోట్లకు అమ్ముకున్నాడని ఇవాళ తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. తక్షణమే గ్రూప్ 1 పరీక్షను రద్దు చేసి మళ్ళా రీ ఎగ్జామినేషన్ చేసి మరి నిరుద్యోగులకు మరి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిట్టింగ్ జడ్జితోనో లేదా సుప్రీంకోర్టు జడ్జితోనో లేదా రిటైర్డ్ జడ్జితోనో కమిషన్ వేసి గ్రూప్ 1లో జరిగినటువంటి అవకతవకలపైన విచారణ జరిపి తక్షణమే టీజీపీఎస్సీ చైర్మన్ సభ్యులను చైర్మన్ను సస్పెండ్ చేసి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
అప్పుడు లాగ్ అయ్యిండే కదా, లాగ్ ఎందుకు చేసుకోవాలి మేడం, మాకు లాగ్ చేయకుండా మేము వెళ్తాం
అట్లే ఈ అవకతవకలు జరిగినటువంటి ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారో నైతిక బాధ్యత వహిస్తూ తక్షణమే ముఖ్యమంత్రి పదవి కూడా రాజీనామా చేయాలి.
మేడం లాగ్ అంటే ఆమె అది ఆర్డర్ కాపీ తీసుకురాపో, లాగ్ చేయడానికి అంటుంది. ఏంది ఇదే మేడం ఆర్డర్ కాపీ మాకు ఇస్తలేదు, నోటీస్ అసలు లాగ్ చేయడానికి ఆర్డర్ కాపీ అంటుంది ఆమె.
సిగ్గుంటే నిజంగా చెప్తున్నాం. ఎందుకంటే వేల మంది లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ కళ్ళ బొల్లి మాటలు చెప్పి ఇవాళ పిల్లల్ని మరి ఇవాళ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఉంది. వ్యవసాయం చేసుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు జిల్లా కేంద్రాల్లో, రాష్ట్రంలో. మరి అక్కడక్కడ చదువుకుంటున్నటువంటి నిరుద్యోగుల పాపం ఊకే పోదని ఇవాళ డిమాండ్ చేస్తున్నాము. మరి ఏళ్ళకెళ్ళ నుంచి పెళ్లిళ్ళు కాక, మరి ఇక్కడ అన్నం వండుకోలేక, ఇక్కడ ఫీజులు కట్టలేక, రెంట్లు తీసుకోలేక, బుక్కులు కొనలేక ఇవాళ పరిస్థితి దారుణమయంగా తయారైతే మరి జాబ్ లేస్తాని మోసం చేసి ఇవాళ జాబ్ లేకుండా నువ్వు భర్తీ చేసింది ఎంత అంటే 10,800.
14 చేస్తున్నాం అని చెప్పేసి జాయిన్ చేస్తే లాగ్ చేయ మేడం వాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చిన ఫీజులు అప్లై చేసిన అన్ని చేస్తే ఆమె ఆర్డర్ కాపీ తీసుకురాపోండి అంటుంది మేడం.
అంత గతంలో 40,000.